அளவே சேயேஸ்தேலஷா வாசன நம்ம ஓகே கதா எதுக்கு ஏன் மாமா எதுக்கு பண்ணறா பாத்து நட்டு ఇది ఇప్పుడు చేయండి గాజులు వచ్చే వచ్చే నెల నెల తీసుకుంటానులే ఎందుకు అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని అలా చేస్తే వచ్చే నెల బంగారం పెరిగిపోతుందేమో కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉంది చెప్పండి మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువ ఆ ధరకే పొందొచ్చు అంటే రిస్క్ చిన్నది ఆనందం పెద్దది కదా నా కుటుంబం నా సంబరం నా మలబార్